Hi అండి, welcome back our channel. నేను ఒక 1 వీక్ బ్యాక్ కానీ 10 డేస్ బ్యాక్ కానీ చెప్పుండాను. ఏంటంటే మా వారు నేసిన ముక్కలన్నీ జాయిన్ చేస్తున్నాను, మా పాపకు శారీ కుట్టబోతున్నాను అని చెప్పేసి. ఇప్పుడైతే శారీ నేను ఎలా స్టిచ్ చేస్తాను నా స్టైల్ అనమాట. నేనైతే ఏ వీడియోస్ ఎవరిని ఫాలో అవ్వకుండా ఓన్లీ నా ఓన్ మైండ్తోనే ఇది స్టిచ్చింగ్ చేస్తున్నాను. నేను ఏ స్టైల్లో కుడతాను ఏంటనేది అయితే ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే నేను మా వారు నేసిన ముక్కలు ఆల్రెడీ నేను ఒక 15 ఇయర్స్ బ్యాక్ అయితే అప్పుడు ఫోన్లో అవన్నీ ఏమి ఉన్నాయండి, ఏమి లేవు కదా. అప్పుడు ఒక ఓని తీసుకొని స్టిచ్చింగ్ చేశాను. ఎలా వచ్చింది ఏంటనేది నేను ఎక్కడా కూడా నేర్చుకోలేదు. మనం శారీ కట్టుకుంటాం కదా, ఓన్లీ అది ఎలా కట్టుకుంటాము ఏంటనేది ఆ మైండ్తోనే నేనైతే స్టిచ్ చేశాను. బాగానే వచ్చింది. తర్వాత మనం అది దాని మీద ట్రై చేసాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ బయట ప్లెయిన్ శారీ తీసుకొచ్చి కుట్టాను, చాలా బాగా వచ్చింది. దానికి బ్లౌజ్ కూడా చిన్నపిల్లలకు కదా బ్లౌజ్ భలే ఉండిద్ది అనమాట. మనం ఏ మోడల్ పెట్టినా కూడా. నేనైతే ఓన్లీ థ్రెడ్స్ పెట్టాను, బ్యాక్ ఓపెన్ అనమాట, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొకటి మా పాపకి కుట్టుకున్నాను. దాని తర్వాత ఇంకోటి కుట్టాను. అవి వచ్చేసి నార్మల్ క్లాత్లు అనమాట, సిల్క్ క్లాత్లు ఇప్పటివరకు చెప్పినవి అన్నీ కూడా. తర్వాత ఇట్లానే మా వారు నేస్తూ ఉంటే ఆ ముక్కలు అయితే వస్తూ ఉంటాయి అనమాట. ఇట్లాగా ఒక జానా బెత్త అంటే ఒక 13 అంగుళాలు 14 అంగుళాలు అట్లా వస్తాయి అనమాట. మాకు మిగిలిపోయిందనమాట. మాకు మేము షావుకారులకి ఇవ్వంగా మిగిలిన క్లాత్తో అయితే నేను శారీ ఒకటి స్టిచ్ చేశాను, చాలా బాగా వచ్చింది. అది మా సిస్టర్ వాళ్ళ పాపకి ఇచ్చాను అనమాట. చాలా బాగుందనమాట అప్పుడు కూడా. తర్వాత వచ్చేసి నెక్స్ట్ మొన్న లాస్ట్ ఇయర్ ఒక శారీ కుట్టాను. మనకి బయట స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ అనమాట శారీసు. లాస్ట్ ఇయర్ మా పాపకు ఒకటి, మా బుడ్డమ్మాయి ఉంది కదా, ఆ బుడ్డమ్మాయికి ఒకటి స్టిచ్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఇవే క్లాత్లు అనమాట, మా వారు నేసిన ముక్కలతోనే కుట్టాను. శారీ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. మనకి రెడీమేడ్ శారీ కన్నా స్టిచ్చింగ్ చేసుకోవటమే చాలా ఈజీ. మెషిన్ టైలరింగ్ వచ్చుంటే మాత్రం కంపల్సరీ స్టిచ్చింగ్ అయితే చేసుకోండి బుడ్డ పిల్లలు ఉంటే. ఈ లంగావోణీలు చీరలు వచ్చేసి పెద్ద పిల్లల కన్నా కూడా చిన్న చిన్న పిల్లలకి అయితే చాలా ముచ్చటగా ఉంటాయి చూడడానికి కూడా. ఇప్పుడైతే ఫస్ట్ నేను ఎలా కుడుతున్నాను ఏంటనేది మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తూ మధ్య మధ్యలో నా ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే చెప్పాను కదా, మనం శారీ ఎలా స్టిచ్చింగ్ కట్టుకుంటామో సేమ్ స్టిచ్చింగ్ కూడా అదే స్టైల్ ఉండిద్ది. ఈ మధ్య పెద్దవాళ్ళకు కూడా శారీస్ రెడీమేడ్ శారీస్ వచ్చేసేసినాయి. మనమైతే ఇంట్లో ఇలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఏదైనా మనం కట్టుకునే విధంలా ఉంటే బాగుండిద్ది. మనకు రెడీమేడ్ శారీస్ వచ్చేసరికి కుచ్చిళ్ళు, మనం కుచ్చిళ్ళు ఉంటాయి కదా, అవి తక్కువ వస్తాయి. ఫ్రిల్స్ కూడా అంటే మనకి పన్న చాలా తక్కువ వచ్చింది అనమాట. ఎలా ఉండిద్ది అంటే చుట్టుకున్నట్టు ఉండిద్ది, ఫ్రీగా ఉండదు. అవన్నీ ఇబ్బందులు ఏమి లేకుండా మనకి కంఫర్ట్గా, పిల్లలకి కంఫర్ట్గా ఉండేటట్టు అయితే నేను ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను.
ఫస్ట్ అయితే ఇప్పుడు చెప్పా కదా, మా వారు నేసిన ఇవన్నీ పట్టు ముక్కలే అనమాట. పట్టు శారీస్ నేస్తాం కదా మేము, వాటిల్లో మిగిలిన ముక్కలు ఇవన్నీ కూడా నేను జాయింట్ చేసేసుకొని పోగులు కూడా బయటికి రాకుండా మడిచి ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే వేసేసుకున్నాను. తర్వాత మనకి శారీ అంటే మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో కూడా మీకు ఈ వీడియో ఎవరికైనా యూస్ అయ్యేటట్టయితే మాత్రం తప్పకుండా మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి ఏంటనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే అది కూడా ఒక వీడియో అయితే మీకు పెడతాను. నార్మల్గా నేను ఇప్పుడు మెజర్మెంట్స్ తీసుకున్నాను కాబట్టి దాని ప్రకారం చెప్తున్నాను. తను పొడుగు వచ్చేసేసి 27 ఉంది. నేను 27 అంత పొడుగు తీసుకొని 4 మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను. శారీకి వచ్చేసి మన శారీ మీద అంటే మినిమం 3 మీటర్స్ అన్న ఉండాలి, కాకపోతే 4 మీటర్స్ అయితే ఫ్రీగా ఉండిద్ది అనమాట. ఇప్పుడు నేను కుచ్చు పెడుతున్నా కదా, అట్లా అక్కడక్కడ కొంచెం కుచ్చు పెట్టుకుంటూ ఉంటే మనకు కొంచెం క్లాత్ ఎక్కువ పట్టిద్ది అనమాట. స్టిచ్చింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న ఏంటంటే మెలకువలు, చిన్న చిన్న మెలకువలు తీసుకుంటే పిల్లలకు కూడా ఫ్రీగా ఉండిద్ది అనమాట. లోపల లైనింగ్ క్లాత్ కూడా ఎంత తీసుకున్నాను అనేది చెప్తాను. ఫస్ట్ అయితే 27 ఇంచెస్ పొడుగు అయితే తీసుకున్నాను కదా, 4 మీటర్స్ క్లాత్ తీసుకున్నాను. దానికి వచ్చేసి 1.5 మీటరు ఫాల్ తీసుకున్నాను. ఫాల్ కూడా స్టిచ్చింగ్ చేసేసుకున్నాను. బోర్డర్ ఎంత ఉందో బోర్డర్ అంత వెడల్పు తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఇది జరీ బోర్డర్ కదా, నీట్గా ఉండిద్ది. చిన్నపిల్లల శారీ అని సింపుల్గా అయితే నేను స్టిచ్ చేయను, ఏదైనా లుక్ బాగుండాలి, అలానే వాళ్ళకి పిల్లలకి కంఫర్ట్గా ఉండాలన్నమాట. లైనింగ్ కూడా నేను కాటన్ తీసుకున్నాను, పాలిస్టర్ అసలు తీసుకోలేదు. తర్వాత వచ్చేసి లైనింగ్ క్లాత్ కూడా నేను 1.5 మీటర్ తీసుకున్నాను. మన ఒరిజినల్ క్లాత్ మీద 2 ఇంచెస్ తక్కువ ఉంటే చాలు, ఒక 1 ఇంచ్ ఫోల్డ్ చేసేసి స్టిచ్చింగ్ చేసుకున్నాను అనమాట. ఒక 1.5 మీటర్ మనకి ఫాల్కి లైనింగ్కి సరిపోయింది. ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ ఒరిజినల్ చెప్పా కదా, ఫాల్ కూడా స్టిచ్చింగ్ చేసేసుకున్నాను. తర్వాత లైనింగ్ క్లాత్ కింద 1 ఇంచ్ పెట్టేశాను, మడత పెట్టేసి కుట్టేసాను. తర్వాత మనకి నడుం సైజు ఎంత ఉందో అంత ఫ్రిల్స్ పెట్టి కుట్టుకున్నాను. మీకు ఫ్రిల్స్ అవసరం లేదు అనుకుంటే మాత్రం మనకి కటింగ్ లైనింగ్కి వేరే కటింగ్ ఉండిద్ది, అదైతే చేసుకోవచ్చు. నేను ఫ్రిల్స్ పెట్టేసుకున్నా. ఆ లైనింగ్ కటింగ్ కూడా ఉంది మన ఛానల్లో, మనం నడుం కొలత తీసుకొని కట్ చేసుకోవచ్చు పైన ఫ్రిల్స్ లేకుండా. నేనైతే ఫ్రిల్స్ పెట్టేసుకున్నాను. మనకి నడుం పిల్లలు కొంచెం బొద్దుగా ఉంటారు, కొంచెం మీడియంగా ఉంటారు కదా, అంటే వాళ్ళ నడుము సైజుని బట్టి తీసుకోవటమే. నేను ఇక్కడ వచ్చేసి 30 ఇంచెస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను ఎలాస్టిక్ వేయను, అలాగే హుక్స్ పెట్టను, తాడేస్తాను, లేదంటే హుక్స్. ఎందుకంటే మనకి పిల్లలకి ఎలాస్టిక్ జిప్స్ అస్సలు నేను ప్రిఫర్ చేయను అనమాట. ఎందుకంటే మనకి అవి 1-2 సార్లు యూస్ అవుతుంది, తర్వాత పక్కన పడాల్సి వస్తుంది డ్రెస్సు వాటి కోసం అని చెప్పేసి. అందుకని నేను అస్సలు ఎలాస్టిక్ మా పిల్లలకైనా మన దగ్గర ఎవరైనా కస్టమర్స్ స్టిచ్చింగ్ చేయించుకుంటున్నా కూడా నేను వాళ్ళకి చెప్తాను దానివల్ల ప్రాబ్లం ఏంటి అనేది. జిప్ అయినా సరే స్టిచ్చింగ్ చేస్తాను, కాకపోతే ఇది ప్రాబ్లం, మీకు ఓకే అనుకుంటే నేను స్టిచ్చింగ్ చేస్తాను అనేది చెప్పి ఫస్ట్ ఇష్టమైన వాళ్ళే వేయించుకుంటారు. ఎక్కువ శాతం మనకైతే మనం చెప్పింది ఓకే అంటారు, ఎందుకంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు కదా. రెడీమేడ్ డ్రెస్సులకి కంపల్సరీ ఎలాస్టిక్ కానీ జిప్పులు కానీ ఉంటాయి. హుక్స్ అయితే మాత్రం మనకి ఏ ఇబ్బంది ఉండదు. చూసారు కదా, ఇట్లా స్టిచ్చింగ్ రెడీమేడ్ డ్రెస్సులకి అయితే కంపల్సరీ హుక్స్లు జిప్పను ఎలాస్టిక్ ఇస్తారు. మనమైతే నేను అస్సలు చిన్న పిల్లలకైనా సరే కావాలంటే హుక్స్ పెడతాను, ఎందుకంటే ఎటు మనమే కాబట్టి పెట్టేది, ఇబ్బంది ఏమి ఉండదు. జారిపోవటం అట్లా ఎలాస్టిక్ సాగిపోయాక అవన్నీ ఏముండవు. చూసారు కదా, కుచ్చిళ్ళు ఎంత చక్కగా పెట్టుకున్నాను నేను. 5 కుచ్చిళ్ళు అంటే 5 కుచ్చులు వచ్చేటట్టు పెట్టేసుకున్నాను ఇక్కడ శారీ కుచ్చులు అనమాట. అది కూడా ఎలా అంటే మనకి నడుం కొలత తీసుకున్నాం కదా, చుట్టూ కొంచెం కొంచెం కుచ్చు పెట్టు కుట్టుకుంటూ వచ్చాం. ఫస్ట్ అయితే మనం నడుముని చుట్టూ చూసాం కదా, గుర్తులు పెట్టుకోవాలన్నమాట. సెంటర్లో మళ్ళీ ఖచ్చితంగా 4 భాగాలు వచ్చేటట్టు ఒక భాగం వైపు మనం ఇది పెట్టుకోవాలన్నమాట. సెంటర్కి రాకూడదు. సెంటర్ వచ్చేసరికి ఇటు సైడు రైట్ సైడు నాడా వచ్చిద్ది, లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇంకొక సెంటర్ వచ్చిద్ది. ఫ్రంట్లో అనమాట కుర్చీలు ఖచ్చితంగా సెంటర్ కుర్చీలు, కుచ్చికి కూడా సెంటర్ రావాలన్నమాట. మనం గుర్తు పెట్టుకున్నది కూడా గుర్తు పెట్టుకున్న కాడి నుంచి రాకూడదు, ఎందుకంటే మనం నడుము కరెక్ట్గా సెట్ అవ్వాలి కాబట్టి. నేను ఫస్ట్ 3 మీటర్స్ సరిపోయిద్దని చెప్పేసి 3 మీటర్స్ తీసుకున్నాను. ఆ 3 మీటర్స్ మనకి కుచ్చు పెట్టేసరికి, చుట్టూ కుచ్చు పెట్టేసరికి తగ్గింది. ఇంకా ఇంకొక 1 మీటర్ అయితే తీసుకుంటున్నాను. మళ్ళీ మనకు చుట్టూ కొలత రావాలా, పైట రావాలా. పైట వచ్చేసి 30 ఇంచెస్ ఉంది. మనకి శారీ కూడా కంఫర్ట్గా ఉండాలి. మీకు ఇట్లా చుట్టూ కుచ్చు పెట్టడం ఎలా ఉండిద్ది అంటే కొంచెం ఫ్రీగా ఉండిద్ది పిల్లలకి, మరీ శారీ కట్టేసుకొని కాలు చుట్టేసుకున్నట్టు ఉండకుండా. ఇప్పుడు మనం జాయింట్ చేసేసుకున్నాక మనం ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా, అది జాయింట్ చేసుకున్నాక ఇట్లా మడిచి కుట్టేసుకోవటమే. చుట్టూ మనం ఇప్పుడు కుచ్చిళ్ళు దాకా ఒక సైడ్ మొత్తం కూడా ఒక సైడ్ అంతా అంచు ఉండిద్ది, ఒక సైడ్ అంతా మనం కటింగ్ చేసుకుని ఉండిద్ది కాబట్టి ఇట్లా అది పై వైపుకి వచ్చిద్ది. ఇలా మడతేసి కుట్టుకున్నాక నాకు చాలా బోసిగా అనిపిస్తుంది అనమాట ఈ శారీ. దీన్ని ఎలా కలర్ డిజైన్ చేయాలి కాబట్టి దీనికి నేను ఏం చేశానంటే ఇంకొక సైడ్ అంచు ఉంది కదా, ఫస్ట్ అయితే కొలుసుకుంటున్నాను ఎంత ఉంది ఏంటనేది. 2.5 మీటర్ ఉంది, మనకు ఎంత వచ్చిందో అంతే వచ్చింది.
ఫస్ట్ ఎంత ఉందో కొలుసుకున్నాక నేను దీనికి బార్డర్, ఇప్పుడు కింద బార్డర్ ఉంది కదా, పైన కూడా అలానే బార్డర్ ఉంటే బాగుండిద్ది అని చెప్పేసి బార్డర్ అయితే కుట్టడానికి పైన బార్డర్ ఉంది కదా, మనం ఒక సైడ్ బార్డరే స్టిచ్చింగ్ చేసి ఇంకొక సైడ్ బార్డర్ ఉంది కదా, దీన్ని ఇప్పుడు నేను మనకు ఎంత కావాలో అంత అయితే కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేస్తాను. ఇంతవరకు సరిపోయిద్ది. ఇదైతే నేను మనం స్టిచ్చింగ్ చేసిందే కదా, మళ్ళీ ఎక్స్ట్రా ఉన్నది కూడా ఎందుకు కటింగ్ చేసేదని ఇక్కడికైతే ఊడదీసేసుకుంటున్నాను. బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేశాను, వీడియోలో ఎంత అవుతుందని దానికి ఇంకొక వీడియో అయితే పెడతాను నేను. చిన్న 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 బ్లౌజు చాలా ముచ్చటగా ఉంది. మరి ఇప్పుడు ఈ వీడియోనే నాకు అంతా కట్ చేయంగా కట్ చేయంగా 18 నిమిషాలు వచ్చింది. ఇంకా అది కూడా పెడితే ఒక 25 మినిట్స్ అయినా వచ్చింది. అందుకని చెప్పేసి దాని వరకు నేను సపరేట్గా పెడతాను. ఇప్పుడు నేను కట్ చేసేసుకుంటున్నా ఒక పావు నుంచి హాఫ్ ఇంచ్ ఉండేటట్లు. తర్వాత అలానే స్టిచ్చింగ్ చేస్తే నాకు అంత లుక్ అనిపించలేదు, అందుకని చెప్పేసి మనకి ప్లెయిన్ క్లాత్ వచ్చింది కదా, మనం కట్ చేసుకున్న వైపు కొంచెం ప్లెయిన్ ఉంది, అలానే ఇటు అంచు వైపు కూడా ప్లెయిన్ ఉంది. రెండు ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. లోపలికి ఫోల్డ్ చేసేసి మడత పెట్టేసి ఇలా స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేయడం వల్లే నాకు బాగుంది అనిపించింది. అంటే ప్లెయిన్ క్లాత్ కొంచెం ఉంటే మళ్ళీ అది వేరేలాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇలా అయితే బార్డర్ దీంట్లోనే వచ్చినట్టు ఇదిగో చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాను. కాకపోతే మనకి కలర్స్ కలర్స్ వచ్చినాయి బార్డర్ అంచు కూడా. ఇప్పుడు ఎలా ఉండిద్ది అంటే పేటు చీరలాగా ఉండిద్ది. ఇంకా ఇట్లా ఫ్రిల్స్ పెట్టేసుకోవచ్చు మనకు కావాలంటే. శారీ ఇప్పుడు పిల్లలకి ఒకటే రకం పైటేసేటట్టయితే మాత్రం ఇక్కడ ఇట్లా మనకు ఎంత వెడల్పు, ఎంత చిన్నవి కానీ లేదంటే పెద్దవి కానీ కావాలనుకుంటే అట్లాగా ఒక స్టిచ్ చేసేసుకున్నట్టు నిలబడిపోతాయి. అట్లనే షోల్డర్ మీద కూడా ఒక కుట్టేసుకున్నామంటే నిలిచిపోయిద్ది. కాకపోతే నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు అసలు పైటు స్టిచ్చింగే చేయను అనమాట, ఇట్లా వదిలేసేస్తాను. ఎందుకంటే మనకి పాపకు కావాలంటే సింగిల్ పైట వేసుకోవచ్చు, లేదంటే మనకు మళ్ళీ కుచ్చిళ్ళు చిన్న కుచ్చిళ్ళు పోసి పెట్టుకోవచ్చు, ఒక్కోసారి మార్వాడి బయట వేసుకోవచ్చు, రకరకాలుగా ఎలా కావాలంటే శారీని అలా కట్టుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి నేనైతే పైట స్టిచ్చింగ్ చేయను, ఇంతవరకు చేయలేదు కూడా. తర్వాత పైట మనకి ఇక్కడ అనమాట కావాలంటే మనం ఆ ఫోల్డింగ్ అనేది ఇక్కడ కూడా చేసుకొని చిన్న చిన్న కుచ్చులు పెట్టుకొని కుట్టుకుంటే చాలా బాగుండిద్ది.
మనకి బయటకు వచ్చేసేసి 2 కలర్స్ వచ్చినాయి. 2 కలర్స్ అయినా 2.5 కలర్ అంతే. ఒకటి గోల్డ్ కలరు, ఇవన్నీ కూడా బ్లాక్లో కలనేతలు. మాకు కొంచెం కొంచెం ఉండిద్ది కదా, వాటిల్లో కండీలు పట్టు కండీలు ఉంటే అవి నేసేస్తాం అనమాట. ఇంకా ఇప్పుడు నడుం పట్టి ఆల్మోస్ట్ శారీ ఫినిష్ అయిపోయింది. ఇక చూడండి, ఇక్కడ మన కుచ్చిళ్ళ దగ్గర ఒకవేళ ఈ లెంత్ పాపకి ఎక్స్ట్రా అవుతుంది అనుకుంటే కుచ్చిళ్ళ దగ్గర ఇంకొక కుర్చీ పెట్టుకొని ఒక పిన్ పెట్టేసుకుంటే ఇంకా నీట్గా ఫిట్గా కూడా ఉండిద్ది. శారీ ఫినిష్ అయిపోయింది. ఇంకా మనం నడుం పట్టి అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ కుచ్చిళ్ళు ఐరన్ చేస్తే నిలబడతాయి, అప్పుడు మీకు చూపించడానికి కూడా చాలా బాగుండిద్ది. నేనేమో ఐరన్ చేయలేదు. ఇక్కడ మళ్ళీ లోపల మనకి కట్టుచెంగు ఉండిద్ది కదా, లైనింగ్కి మనం ఎంతవరకు జాయింట్ వేయలేదు. లైనింగ్కి కట్టు చెంగుకి మనం కట్టు చెంగు అంటాం కదా, ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టామే అది దీని లోపలికి అంటే లైనింగ్కి అది జాయింట్ చేసేయాలి, అప్పుడు మీకు ఆ ఫినిషింగ్ అనేది బాగుండిద్ది. తర్వాత మనకి ఇక్కడ కొంచెం అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఈ బ్లూ కలర్ ఇది కూడా నేను కొంచెం కుచ్చి ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటాను. ఇక్కడ నాకంటే కుట్టొచ్చింది కాబట్టి నేను ఊడ తీసుకున్నాను, లేదంటే మీకు మొత్తం ఒకటే క్లాత్ అయితే, అంటే ఇప్పుడు మనం ప్లెయిన్ శారీ కానీ డిజైన్ శారీ కానీ ఏదైనా తీసుకొని కుట్టుకున్నట్టు అక్కడ కొంచెం కట్ పెట్టుకొని ఇలా స్టిచ్చింగ్ అయితే వేసుకోండి, అప్పుడు మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది మనకి శారీ లాగానే. ఇక్కడ కూడా మనం కుచ్చిళ్ళ పక్కన కొంచెం క్లాత్ అయితే వదులుకున్నాం కదా, దాన్ని కూడా ఇట్లా ఫోల్డింగ్ చేసి కుట్టుకొని కుచ్చి పెట్టుకోవాలి. కొంచెం వదులుకున్నాం కదా పిన్ని పెట్టేసుకొని కుచ్చిళ్ళ దగ్గర, మరి కుచ్చిళ్ళు లాగేసినట్టు ఉండకుండా ఉంచుకున్నాం కాబట్టి దానికి కూడా కుచ్చు పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, కొంచెం కొంచెం కుచ్చులు మనకు ఓపెన్ వచ్చింది కదా నడుం దగ్గర, ఆ ఓపెన్కి కరెక్ట్గా సరిపోయేటట్టు కుచ్చులు పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మనం లైనింగ్ కూడా జాయింట్ చేసేయాలి. అదిగో చూడండి, ఇక్కడ కుచ్చులు పెట్టాను అనమాట. ఇప్పుడు లైనింగ్లో మనకి వచ్చేసి ముందు చెప్పాను కదా, కట్టు చెంగు కొని మనం స్టార్టింగ్లో స్టార్ట్ చేసాం కదా, అది ఆ క్లాత్ అయితే దీంట్లో యాడ్ అయిపోవాలన్నమాట. లైనింగ్లో యాడ్ అయితేనే మీకు అది పక్కకి వెళ్ళకుండా నీట్గా నిలబడి ఉండిద్ది ఇట్లాగనమాట.
ఇప్పుడు నేను లైనింగ్ క్లాత్ మనకి స్టార్టింగ్లో ఉన్న క్లాత్ కూడా మూడు కలిపి ఇక్కడ జాయింట్ అయితే వేసేస్తున్నాం. మీకు ఇంకా ఈజీగా రెడీమేడ్ స్టైల్లో తక్కువ క్లాత్లో శారీ కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. ఈ వీడియో మీకు అర్థమైందో లేదో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా డీటెయిల్గా కావాలంటే, అంటే నేను వీడియో చూపిస్తున్నాను, మీకు ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తున్నాను, అర్థం అవ్వకపోయినా నాకు కామెంట్ చేయండి మీకు ఏమనిపించిందో ఏంటనేది. శారీ మా పాప కట్టుకున్నాక నేను పిక్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇది చూడండి, కుచ్చులు అయితే మాత్రం శారీ కుచ్చుళ్ళు మరీ 2-3 పెట్టామంటే అస్సలు లుక్ బాగోదు. నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేసిన తర్వాత, అదే ఇట్లా saree stitching చేశాక చిన్న చిన్న పిల్లలకి ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు వేసుకొని కనపడినప్పుడు నాకు చాలా అనిపించేది అనమాట. ఎందుకంటే ఆ కుచ్చులు ఎక్కువ ఉండవు, మరీ చుట్టుకున్నట్టు ఉండిద్ది. ఆ శారీ పైట కూడా ఒక మూర కూడా ఉండదు అనమాట. చిన్న పైట్లు, ఆ శారీ అనేది ఫిట్గా ఉండటం అట్లా నాకు అస్సలు నచ్చేది కాదు. మనం కుట్టుకుంటేనే ఆ సాటిస్ఫాక్షన్ అనమాట నాకైతే మాత్రం. పిల్లలకి మళ్ళీ పని మాల మనం రెడీమేడ్ ఎక్కువ మనీ తీసుకొచ్చి పెట్టి తీసుకొచ్చినా కూడా వాటికి వచ్చే మెటీరియల్స్ అంత కంఫర్ట్గా ఉండవు ఒకటి. రెండోది ఏంటంటే పైట అనేది ఎక్కువ పొడుగు ఉండదు. ఇప్పుడు మనం ఇది నార్మల్గా బార్ పైట వేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలాగా మనం పెద్దది కావాలన్నా పెద్దది, కొంచెం డిజైనర్గా కావాలన్నా వేసుకోవచ్చు. ఎందుకంటే మనం పైట పని మాల స్టిచ్చింగ్ అయితే చేయట్లేదు కాబట్టి. ఇంతవరకు అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇట్లా మనకు ఒకవేళ నడుము దగ్గర ఎక్కువ ఈ చుట్టుకొలత ఎక్కువైంది అనుకుంటే అట్లా ఒక 2 ఫ్రిల్స్ లోపలికి పెట్టేసి ఒక పిన్ని పెట్టేసామంటే నిలబడిపోయిద్ది, ఇబ్బంది ఏమి ఉండదు. కొత్త వారికి యూస్ అవుతుందని టిప్ చెబుతున్నాను నేను. పట్టి కోసం అయితే 2 inches original cloth, 2 inches lining cloth తీసుకున్నాను. తీసుకుని ఇలా జాయింట్ చేసేసుకుంటున్నా. మనకు నడుము ఎంత పొడుగుందో అంత తీసుకోవాలన్నమాట. వెడల్పు సంగతి నేను చెప్తుంది 2 ఇంచెస్. ఇట్లా పైనుంచి ఇంకో స్టిచ్ చేసుకుంటే మీకు నీట్గా ఉండిద్ది. మాకు తెలియనప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే, ఇప్పుడు లైనింగ్ క్లాత్ 4 ఇంచెస్ తీసుకునేవాళ్ళం, ఒరిజినల్ క్లాత్ 4 ఇంచెస్. అప్పుడు వచ్చేసి నడుము దగ్గర 4 మడతలు ఉండే. ఇప్పుడైతే మనకు 2 ఫోల్డే ఉండిద్ది, అంతగా పట్టేసినట్టు ఉండదు, ఫ్రీగా ఉండిద్ది. ఇట్లా ఒక పక్క అంచు కుట్టేసుకోవాలి. మీకు ఇక్కడ ఏంటంటే నాడా మనం స్టిచ్చింగ్ నాడా అయితే ప్రస్తుతానికి స్టిచ్చింగ్ చేయలేదులే, కానీ ఈ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు మనకి ఒరిజినల్ క్లాత్ వైపు నుంచి కుట్టకూడదు, లైనింగ్ క్లాత్ వైపు నుంచి. ఫస్ట్ లైనింగ్ క్లాత్ మీద ఇలా పెట్టేసి మీకు నీట్గా కావాలంటేనే ఇలానే చెయ్యాలి, లేదంటే ఒరిజినల్ క్లాత్ మీద ఫస్ట్ పెట్టి తర్వాత కుడితే అంత నీట్గా అనిపించదు.
మీరు ఎప్పుడైనా saree stitching చేశారా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. మీ పాపలకి ఎప్పుడైనా వేసారా లేదో కూడా కామెంట్ చేయండి. రెడీమేడ్ తీసుకొని కానీ లేదంటే మీరు స్టిచ్చింగ్ చేసి కానీ మీ పాపకి అంటే మీ పిల్లలకి ఎప్పుడైనా వేసారేమో నాకు కామెంట్.